ఓం నమో వెంకటేశాయ. aalayam ఛానల్కు స్వాగతం. ఈరోజు శుక్రవారం అక్టోబర్ పదవ తేదీన తిరుమలలో శ్రీవారి దర్శనం ఎలా జరుగుతోంది, ఎంత టైం పడుతోంది, ఎంతమందికి దర్శనం కలిగింది, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని చూస్తున్నవారు లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మరియు TTD వారి ప్రతిరోజు అప్డేట్లు తెలుసుకోవాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నిన్న గురువారం అక్టోబర్ తొమ్మిదవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్న శ్రీవారి దర్శనం పొందిన భక్తుల సంఖ్య అరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై మూడు మంది. శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్న భక్తుల సంఖ్య ఇరవై ఆరు వేల మంది. మరియు నిన్న హుండీ ద్వారా శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకలు నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలు. ఇప్పుడు ఈరోజు శుక్రవారం అక్టోబర్ పదవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ఈరోజు మార్నింగ్ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లలో శ్రీవారి భక్తులు వెయిట్ చేస్తున్నారు. అలాగే నారాయణగిరి షెడ్స్ పూర్తిగా నిండిపోయి వెలుపల ఉన్న క్యూ లైన్ శిలాతోరణం సర్కిల్ వరకు ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం వెయిట్ చూస్తున్నారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు సుమారు ఇరవై నుండి ఇరవై నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉంది. ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారు ఐదు నుండి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉంది. అలాగే మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్స్ మరియు ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా టికెట్స్ ఉన్న భక్తులకు సుమారు మూడు నుండి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉంది. గమనిక: ఇది అంచనా టైం మాత్రమే. దర్శనం టైమింగ్ అనేది భక్తుల రద్దీ వలన మార్పులు జరగవచ్చు. అక్టోబర్ పదవ తేదీకి సంబంధించిన దర్శనం టోకెన్లు అక్టోబర్ తొమ్మిదవ తేదీన అంటే నిన్న మధ్యాహ్నం ఒకటి గంటల నుండి ఇచ్చారు. ప్రతిరోజూ టోకెన్ల కోటా పూర్తయ్యే వరకు ఇస్తారు. ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల సాధారణంగా సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వాల్సిన టోకెన్లు మధ్యాహ్నం ఒకటి లేదా రెండు గంటలకే ఇస్తున్నారు. టోకెన్లు ఇచ్చే ప్రదేశాలు: తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ మూడు ప్రదేశాల్లో టోకెన్లు అందుబాటులో ఉంటాయి. అయితే టోకెన్లు ఎప్పుడు అయిపోతాయన్నది భక్తుల రద్దీపై ఆధారపడి ఉంటుంది. అలాగే శ్రీవారి మెట్ల నడకదారిన వచ్చిన భక్తులకు కూడా నిన్న మధ్యాహ్నం అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో టోకెన్లు ఇచ్చారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు దర్శనానికి వెళ్లాలంటే శిలాతోరణం వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ప్రవేశించాలి. ఎస్ఎస్డి మరియు దివ్యదర్శనం టోకెన్లు ఉన్న భక్తులు మాత్రం ఏటీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి వెళ్లాలి. అలాగే మూడు వందల రూపాయలు మరియు ఐదు వందల రూపాయలు టికెట్స్ ఉన్న భక్తులు మాత్రం వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూ లైన్ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు.
అక్టోబరు పన్నెండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు చంద్రగిరిలోని శ్రీ కోదండరామాలయంలో పవిత్రోత్సవాలు. చంద్రగిరిలోని శ్రీ కోదండరామస్వామివారి ఆలయంలో అక్టోబరు పన్నెండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు పవిత్రోత్సవాలు వైభవంగా జరగనున్నాయి. అక్టోబరు పదకొండున సాయంత్రం ఆరు గంటలకు అంకురార్పణతో ఈ ఉత్సవాలు శాస్త్రోక్తంగా ప్రారంభమవుతాయి. వైదిక సాంప్రదాయం ప్రకారం జాతాశౌచం, మృతాశౌచం వంటి వేళల్లో ఆలయ ప్రవేశం నిషిద్ధం. అయినా యాత్రికుల వల్లగాని సిబ్బంది వల్లగాని దోషాలు జరుగుతుంటాయి. వాటివల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపం రానీయకుండా నివారించేందుకు పవిత్రోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. ఈ పవిత్రోత్సవాలలో ఆలయ శుద్ధి, పుణ్యాహవచనం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అక్టోబరు పన్నెండవ తేదీ ఉదయం ఏడు నుండి తొమ్మిది గంటల వరకు చతుష్ఠానార్చన, పవిత్ర ప్రతిష్ఠ, సాయంత్రం వైదిక కార్యక్రమాలు జరగనున్నాయి. అక్టోబరు పదమూడున ఉదయం ఏడు నుండి తొమ్మిది గంటల వరకు యాగశాలలో వైదిక కార్యక్రమాలు, ఉదయం తొమ్మిది నుండి పది గంటల వరకు పవిత్ర సమర్పణ, సాయంత్రం పవిత్ర హోమాలు నిర్వహిస్తారు. అక్టోబరు పద్నాలుగున ఉదయం పదిన్నర గంటలకు మహాపూర్ణాహుతి, కుంభప్రోక్షణ, పవిత్ర విసర్జన, స్నపన తిరుమంజనం, చక్రస్నానం, సాయంత్రం ఆరు గంటలకు వీధి ఉత్సవం నిర్వహించనున్నారు. గృహస్థులు ఇద్దరు రెండు వందల రూపాయలు చెల్లించి పవిత్రోత్సవాల ఆర్జిత సేవలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక పవిత్రం మరియు స్వామివారి తీర్థప్రసాదాలు బహుమానంగా అందజేస్తారు.
మీకు ఇంకా tirumala tirupatiకి సంబంధించి ఎలాంటి సమాచారం కావాలన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయటం వలన మరికొంతమంది శ్రీవారి భక్తులకు ఈ వీడియో చేరడానికి హెల్ప్ చేసిన వారు అవుతారు. డైలీ T T D వారి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.